Murder on 20 years. 20 years.
తమ సమస్యలను పరిష్కరించాలని 108 ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దిగారు. కార్మిక చట్టాలను అమలు చేయాలని, ప్రభుత్వం స్పందించకపోతే మెరుపు సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కొరకు రాత్రనక పగలనక నిర్విరామంగా అనేక నెలలుగా జీతాలు లేకున్నా ఆకలి కడుపులతో జీవితాన్ని పణంగా పెట్టి ప్రాణాలను కాపాడుతూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కొరకు నిత్యము శ్రమిస్తున్న 108 ఉద్యోగులను ప్రతి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో 108 ఉద్యోగస్తుల సంక్షేమాన్ని అటకెక్కించాయని, తమ డిమాండ్లను వెంటనే అంగీకరించి అమలుపరిచి ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని తమ డిమాండ్లను నెరవేర్చాలని మీడియాకు తెలియపరిచారు. ఏపీలోని 108 ఉద్యోగస్తుల ముఖ్య డిమాండ్స్: మొదటిగా, రాష్ట్రంలోని అన్ని అంబులెన్స్లని ప్రభుత్వం నిర్వహించాలి మరియు ఉద్యోగస్తులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. రెండవదిగా, 108 వ్యవస్థలో రోజుకు 3 షిఫ్ట్ల ప్రకారము 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని. మూడవదిగా, 108 సర్వీసులలో పనిచేయుచున్న ఉద్యోగులకు ప్రభుత్వ నియామకాలలో వెయిటేజ్ మార్కులు అందించాలని. నాలుగవదిగా, వైద్య శాఖలో EMT పోస్టుల నియామకాలు చేపట్టాలని. ఐదవదిగా, గత టీడీపీ ప్రభుత్వంలో అమలు చేసిన జీవో 49ను అనుసరించి నెలకు 4,000 రూపాయలు చెల్లింపు పునరుద్ధరించాలని. ఆరవదిగా, సహజ మరణం పొందిన ఉద్యోగి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించాలని. అలాగే ప్రస్తుత నిర్వహణ సంస్థ నుండి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు పూర్తిగా చెల్లించే బాధ్యత ప్రభుత్వమే చేపట్టాలని. 108 ఉద్యోగ సంఘాలు వారి న్యాయపూరిత డిమాండ్స్తో ఏకీభవించే అనేక ఎంప్లాయీస్ యూనియన్స్ మరియు కార్మిక సంఘాలు ప్రభుత్వానికి డిమాండ్స్ను
కనీస వేతనము, కనీస వేతనము అమలు చేయాలను, అమలు చేయాలి.
ఉద్యోగస్తులకు అమలు చేయాలని కోరుకుంటున్నారు.
సుప్రీంకోర్టు తీర్పులను, సుప్రీంకోర్టు తీర్పులను, సుప్రీంకోర్టు తీర్పులను. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. 108 ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. 108 ఉద్యోగుల సమస్యలు. ప్రభుత్వమే నేరుగా జీతాలు, ప్రభుత్వమే నేరుగా జీతాలు, ప్రభుత్వమే నేరుగా జీతాలు చేయించాలి. బండ్ల రిపేరీలు, బండ్ల రిపేరీలు, బండ్ల రిపేరీలు, బండ్ల రిపేరీలు పరిష్కరించాలి. 108 ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి. 108 ఉద్యోగుల సమస్యలను జిందాబాద్, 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 సిఐటియు, సిఐటియు. పోరాడతాం, పోరాడతాం, 108 ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు.